పంచాయతీ ఎన్నికల్లో గౌరవనీయులు మాజీ శాసనసభ్యులు గాదరి కిషోర్ కుమార్ గారి ఆదేశానుసారం వివిధ గ్రామాల్లో పోటీ చేస్తున్నటువంటి బీఆర్ఎస్ బలపరిచిన సర్పంచ్ అభ్యర్థుల పేర్లు ప్రకటించడం జరుగుతుంది. తుంగతుర్తి అడకమల్ల రవికుమార్, కేశవాపురం తూమ్ రాములు, కొత్తగూడెం మేడుదుల రమేష్, ఏనకుంట తండా బానోత్ పూర్ణానాయక్, దేవునిగుట్ట తండా గుగులోత్ రమ, సింగారం తండా గుగులోత్ నాగునాయక్, అన్నారం కుంచాల శ్రీనివాసరెడ్డి, గొట్టిపర్తి తెడ్డు వెంకటరమణ, గానుగుబండ మాతంగి వెంకటమ్మ, వెంపటి తప్పెట్ల ఎల్లయ్య, కాశీతండ షేక్ ఫాతిమా, బండరామారం కొల్లూరు మహేందర్, మంచతండ ధరావత్ హేమ్లా, కర్విరాల వెలుగు పద్మ, కుడితండ గుగులోత్ పూణ్య, సంగెం సంగిశెట్టి తిరుమల్, సూర్యాతండ లాకావత్ రజిత, మానాపురం లాకావత్ రాజీ, రావులపల్లి చింతకుంట్ల మనోజ్, బాపన్బావి తండ భూక్యా బాలు, రామన్నగూడెం తండ గుగులోత్ రాములు. ఈ అభ్యర్థులందరినీ కూడా గాదరి కిషోర్ కుమార్ గారి నాయకత్వంలో మండలంలోని అన్ని గ్రామాల్లో అత్యధిక మెజార్టీతో ప్రజలు గెలిపించాలని కోరుతూ బీఆర్ఎస్ అభ్యర్థులకే ఓట్లేయండి అని విజ్ఞప్తి చేస్తున్నాను.